గంజాయి అడ్డాగా తాడేపల్లి. ఇది నమ్మలేని నిజం, నమ్మశక్యం కాని వాస్తవం. ఒకవైపు సీఎం క్యాంప్ ఆఫీస్, మరోవైపు డీజీపీ ఆఫీస్. అయినా గంజాయి మాఫియాకు అడ్డు అదుపు లేదు. అమరావతి ప్రాంతంలో ఎన్నడూ లేని విధంగా మాదక ద్రవ్యాల సరఫరా జరుగుతోంది. వాటి మత్తులో కొందరి జీవితాలు చిత్తైపోతున్నాయి. యువత భవిత నాశనమవుతోంది.
ముఖ్యమంత్రి నివాస ప్రాంతం కానీ లేకపోతే డీజీపీ కార్యాలయ పరిసర ప్రాంతాలు కానీ ఈ ప్రాంతాల్లో కూడా ఈ మాదక ద్రవ్యాలు యథేచ్ఛగా సరఫరా అవుతున్నాయి అంటే ఈ డ్రగ్స్ మాఫియా ఎంత మేరకు వేళ్లూనుకుపోయిందనేది చూడొచ్చు.
క్యాంప్ ఆఫీస్ ఎక్కడండి? జగన్ గారి ఇల్లు ఎక్కడ? ఇక్కడే కదా, మా ఎన్టీఆర్ కట్ట మీద దగ్గరలోనే కదా. అసలు ఇచ్చలు పెడతానంగా గంజాయి మాత్రం ఇష్టం వచ్చినట్టు ఎక్కడ దొరుకుతుందో కానండి. పిల్లలు ఎక్కడ తెచ్చుకొని తింటున్నారో తాగుతున్నారో అసలు రోజు ఏడ్చిన వాళ్ళమే కానండి. ఏడనున్న కడుపు బాధ ఎవరికి తెలియదు. నా భర్త లేడు, నేను చిన్న పిల్లల్ని తీసుకొని పెంచుకొని ఎక్కడే బతికాను వచ్చి. వీళ్ళందరికీ తెలుసండి, వీళ్ళందరికీ తెలుసు, అన్నయ్య వాళ్ళకి అందరికీ. గంజాయి బాగా ఇచ్చలు పెడతాను అయిపోయారండి పిల్లలందరూ. అసలు సీఎం క్యాంప్ ఆఫీస్ ఎంత దూరం ఉందో అర కిలోమీటర్ దూరం కూడా లేదు మాకు. ఇంటికి దగ్గరలో ఎంత ఇచ్చలు పెడతాను గంజాయితనం. ఇక్కడ టాబ్లెట్లు ఒకటి ఏంటంటే వేస్తున్నారు. పొద్దున పొద్దున పడుకుంటే సాయంత్రానికి పొద్దున పడుకున్నాడండి వీళ్ళ పిల్లాడు. వీళ్ళు ఇప్పుడు లేచాడు. అంత బాధ వేసిపోయి చచ్చిపోదాన్ని పడుతుందండి అసలు నాకు.